Jaganmohan Reddy తీసుకొచ్చిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈరోజు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యి పది మెడికల్ కాలేజీలు పెండింగ్లో ఉంటే ఆ నిర్మాణాలను, కొద్దిపాటి నిర్మాణాలను పూర్తి చేయలేక Chandrababu Naidu ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఎలా దారాదత్తం చేస్తున్నాడో ఇందులో కుట్ర గురించి జగన్మోహన్ రెడ్డి క్లియర్గా వివరించడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ Chandrababu Naidu చేస్తున్న అన్యాయం గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఆశ్చర్యం కలిగించే విషయాలు ఏంటో తెలుసా? కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం ఒక స్కామ్ అయితే, ఆ కాలేజీలు తీసుకున్న వారికి ఒక పెద్ద బొనాంజా ఇచ్చింది. అది ఇంకో పెద్ద స్కామ్. ఏంటో తెలుసా? ఈ కాలేజీలు ప్రైవేట్ పరం అయ్యాక అందులో పనిచేస్తా ఉన్న సిబ్బందికి గవర్నమెంట్ జీతాలు ఇస్తారు. Transfer of human resources of existing hospitals and cost thereof. The government of Andhra Pradesh will provide only salary for the medical and non medical staff transferred with the existing hospital for two years from the effective date. ఒక్కో టీచింగ్ హాస్పిటల్లో మామూలుగా నెలకు ఒక ఫైవ్ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్స్ ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి చూస్తే approximately five to six crores per month ఖర్చు అవుతుంది సాలరీస్. అంటే సంవత్సరానికి అరవై డెబ్బై కోట్లు, రెండేళ్లకు నూట ఇరవై నుంచి నూట నలభై ఈయన ఇస్తున్నాడు. అంటే ఆశ్చర్యం ఏంటంటే ఇది గవర్నమెంట్ భూమి, government building, government staff, government జీతాలు, కానీ ఓనర్స్ ఏమో ప్రైవేట్. ఆశ్చర్యంగా లేదా ఇది? బొనాన్సా కాదా ఇది? స్కాముల్లో కూడా మరి అన్నిటికన్నా పెద్ద స్కామ్ కాదా ఇది? లాభాలేమో ప్రైవేట్ వాళ్లకు, భారమేమో గవర్నమెంట్ కు, ప్రజలకు.
మాకైతే ఎటువంటి ఆశ్చర్యం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన Chandrababu Naidu గారు ప్రజలకు అవసరమయ్యే మంచి పనులు ఏ రోజు చేసింది లేదు. కానీ ఇలాంటి పనులైతే ఆయన కావాల్సిన వ్యక్తులకు భూములు దారాదత్తం చేయటం, ప్రభుత్వ ఆస్తుల్ని దారాదత్తం చేయటం, ప్రైవేట్ కళాశాలలను ప్రోత్సహించటం, కార్పొరేట్ ఆసుపత్రులను, కార్పొరేట్ కళాశాలలను ప్రోత్సహించటం బాగా వెనతో పెట్టిన విద్య చంద్రబాబు నాయుడికి. అందులో భాగంగానే మీరన్నట్లు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తెచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ చేయడు. కానీ మీరు కట్టిన ఆ పది మెడికల్ కళాశాలలు కూడా, ఏడు మెడికల్ కళాశాలలు ఆ రోజు మీ ప్రభుత్వంలో పూర్తి చేశారు. నంద్యాల, ఏలూరు, మచిలీపట్నం, రాజమండ్రి, విజయనగరం, పాడేరు మరియు పులివెందుల కూడా పూర్తి అయిపోయింది. పర్మిషన్లు కూడా వచ్చాయి. కానీ పులివెందుల మెడికల్ కాలేజీలు మాకు వద్దు అని మేము మెయింటైన్ చేయలేమని మళ్ళీ వెనక్కి తిరిగి పంపించేశారు. మిగతా పది మెడికల్ కాలేజీల నిర్మాణాలు ఇంకా కొద్దిపాటి నాలుగు వేల కోట్లు పెట్టుబడులు పెడితే అవి పూర్తి అవుతాయి. కానీ నాలుగు వేల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు చంద్రబాబు నాయుడికి ఇంట్రెస్ట్ లేక ఆయన యోగా కార్యక్రమానికి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. పనికిరాని కార్యక్రమాల కోసం నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఖర్చు పెడతాడు. సభలకు, సమావేశాలకు, మీటింగులకు కోట్లు కోట్లు ఖర్చు పెడతాడు. కానీ మెడికల్ కాలేజీలకు మాత్రం డబ్బు లేదంటాడు. విమాన ఛార్జీలు, ఫ్లైట్ ఛార్జీలు, ప్రత్యేక హెలికాప్టర్లో, ప్రత్యేక విమానాల్లో తిరిగేందుకు, లగ్జరీగా తిరిగేందుకు ఆయన కోట్లు ఖర్చు పెడతాడు. నలభై కోట్ల తొంభై ఆరు లక్షలు ఆయన ప్రత్యేక హెలికాప్టర్ల కోసం, విమానాల అద్దె కోసం ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. కానీ అటువంటి ఖర్చులైతే పెడతాడు. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టించేదానికి, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేసేదానికి, ప్రభుత్వ బడులకు డబ్బు ఖర్చు పెట్టేదానికి ఆయన ఎప్పుడూ ఇంట్రెస్ట్ చూపించడు. కనీసం ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలన్నా కానీ ఆయన ఇంట్రెస్ట్ చూపించడు. అదే చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం. మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయకుండా ఈ నెల పద్దెనిమిదవ తేదీ YSRCP నేతలు గవర్నర్ను కలవబోతున్నారు. కోటి సంతకాల సేకరణ ప్రజల దగ్గర నుండి సేకరించి ప్రజలు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయకూడదు అని కోటి సంతకాలు ఏదైతే ప్రజల చేత YSRCP నాయకులు చేయించారో ఆ కోటి సంతకాలను గవర్నర్కి ఈ నెల పద్దెనిమిదవ తేదీన సమర్పించనున్నారు. మెడికల్ కాలేజీలపై గవర్నర్కు నివేదిక అందని అందించనున్నారు. కానీ చంద్రబాబు నాయుడికి ఇలాంటి పనులు, ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ ధనాన్ని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయటంలో ఆయన ఎప్పుడూ ముందుంటాడు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రభుత్వ స్టాఫు ప్రభుత్వమేదే, స్టాఫ్కు ప్రభుత్వమే జీతాలు చెల్లించాలి. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ ఖర్చుతో నిర్మించిన భవనాలు అన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ప్రజాధనమే ఖర్చు పెట్టారు. కానీ దానికి ఓనర్లు మాత్రం ప్రైవేటు వ్యక్తులట. ఇది ఎక్కడ అన్యాయమో ప్రజలే మీరు కామెంట్ల రూపంలో చంద్రబాబు యొక్క నిర్ణయాన్ని మెడికల్ కాలేజీలపై తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.